హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఈరోజు అయితే మంచి నైటీస్ కలెక్షన్స్తో అయితే వచ్చానండి, విత్ రీజనబుల్ ప్రైస్ అండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఒక్కొక్క డిజైన్కి 3-4 నైటీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఉన్నవి మొత్తం మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ఎవరికి ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇమీడియట్ పేమెంట్ అయితే చేయండి. మీరు ఓకే అనుకుంటే ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేసుకోండి. కావాలి అనుకున్నవి వెంటనే అయితే రెస్పాండ్ అవ్వండి. వెంటనే పేమెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేసి నీట్గా డీటెయిల్డ్గా మీరైతే అడ్రస్ ఇవ్వండి. ఇవి వచ్చేసి మనకి చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. నెక్ రౌండ్ నెక్ వచ్చేసి మనకి కింద పార్ట్ కూడా బాడీ పార్ట్లో కొంచెం కింద ఒక లేస్ టైప్ అయితే ఇచ్చారండి, పైపింగ్ టైప్ అయితే ఇచ్చారు. బాగున్నాయి ఇవి. ఈ నైటీస్ ఈ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో చూపించే ప్రతి నైటీ కలెక్షన్ కూడా 230 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చాలా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్కి ఒక 3-4 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఏపీ తెలంగాణ వాళ్ళకైతే 80 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. ఒకటైనా రెండైనా మూడైనా. ఒకవేళ 4 to 4 నుంచి మించితే కనుక 100 రూపీస్ అయితే ఉంటుంది. మిగతా వాళ్ళు మీకు 60కి ఇస్తున్నారు, 40కి ఇస్తున్నారు అని చెప్తున్నారండి. నేను ఇచ్చేదే చాలా రీజనబుల్ ప్రైజు. కొంతమంది ఏంది అంటే శారీస్లో కానీ వాళ్ళు చూపించే కలెక్షన్స్లో ప్రాఫిట్ కొంచెం లెస్ చేసుకొని మీకు కొరియర్ ఛార్జ్ తగ్గించవచ్చు. కానీ నేను తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఛార్జ్ కూడా నేను దాంతో సహా అమౌంట్తో సహా పెడుతున్నాను. కొంతమందికి అయితే ఆడియో రికార్డ్ చేసి కూడా వాళ్ళతో మాట్లాడింది కూడా పెడుతున్నాను. అంత జెన్యూన్గా అయితే నేను చేస్తున్నాను కాబట్టి దయచేసి అదొక్కటి అబ్జర్వ్ చేసుకోండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, చూసారు కదా. అన్ని డార్క్ కలర్ చార్ట్ ఒక్కొక్క డిజైన్కి ఈచ్ నైటీ వచ్చేసి 230 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చక్కగా ఇంత తక్కువ కాస్ట్కి వచ్చినప్పుడు ఒక 3-4 బై చేసేసుకోండి, మీకు షిప్పింగ్ కూడా తక్కువలో వెళ్ళిపోతుంది. ఒక 3 వరకు అయితే నాకు 80 రూపీస్ అయితే పడుతుందండి ఛార్జ్. 4 నుంచి ఉంటే కనుక 100 రూపీస్ అయితే పడుతుంది. చక్కగా 4-5 కూడా మీరు తీసుకోవచ్చు. వచ్చేది సమ్మర్ కాబట్టి మీకు చక్కగా యూజ్ అవుతాయండి. Dark colour chart, light colour chart, చిన్న చిన్న ఫ్లవర్స్, ట్రయాంగిల్ షేప్లో చాలా మల్టీపర్పస్ డిజైన్స్ అయితే మీకు ఈ కలెక్షన్స్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. రిసీవ్ చేసుకుంటే మీరు తీసుకున్న వాళ్ళు చక్కగా కామెంట్ కూడా మెన్షన్ చేయండి. తర్వాత ఎవరికైనా యూజ్ అయితే ఇంకా నేను మంచి కలెక్షన్స్ తేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకో వీడియోతో మీ ముందుంటానండి. Kv Collection's ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.